మావోయిస్టు అగ్రనేత సుధాకర్ అలియాస్ గౌతమ్, ఆయన అసలు పేరు తెంటు లక్ష్మీ నరసింహాచార్యులు. ఈయన నిన్న ఎన్కౌంటర్లో చనిపోయిండు. ఈయన ప్రస్తుతానికి కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నాడు. ఆయన తల మీద దాదాపు కోటి రూపాయల వరకు రివార్డు ఉన్నది. ఈయన స్కూల్కు ఇన్ఛార్జ్ అంట. అంటే ఈ మావోయిస్టులలో పొలిటికల్ స్కూల్ ఉంటుంది. పొలిటికల్ స్కూల్ మీన్స్ రాజకీయ నాలెడ్జ్ పెంపొందించడానికి శిక్షణ తరగతులు జరుగుతాయి. దాన్ని పొలిటికల్ స్కూల్ అంటాం. అంటే పాఠశాలలు అక్కడక్కడ ఉంటే విద్య ఎట్లా విద్యార్థులకు నేర్పిస్తారో, ఈ దేశంలో ఉండేటువంటి మావోయిస్టులకు శిక్షణ శిబిరాలు పెట్టి, అంటే కేవలం కాల్వడం చంపడం ఇదే కాకుండా సైద్ధాంతిక శిక్షణ ఇవ్వడం కోసం ఏర్పాటు చేసేటువంటి శిక్షణ శిబిరాలన్నింటినీ స్కూల్ అంటాం మావోయిస్టు పరిజ్ఞా భాషలు. కాబట్టి ఆ స్కూలుకు ఇన్ఛార్జిగా ఉన్నాడంట, స్కూల్ ఇన్ఛార్జిగా. అంటే ఈ భారతదేశంలో మావోయిస్టులకు సైద్ధాంతిక శిక్షణ, రాజకీయ శిక్షణ, రాజకీయ అవగాహన కల్పించేదానికి ఇన్ఛార్జిగా ఉన్నాడు తెంటు లక్ష్మీనరసింహాచార్యులు. మరి ఏం జరిగింది? ఈయన రెండు వేల నాలుగులో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా, జానారెడ్డి హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మావోయిస్టులతోటి చర్చలు ప్రభుత్వం జరిపినట్టు జరిపింది. ఆ చర్చలలో రామకృష్ణ ఆర్కేతో, అక్కిరాజు హరగోపాల్తో ఆ చర్చలలో పాల్గొన్నాడు. అయితే ఈయన మావోయిస్టులో పోవడానికి కూడా ఒక సన్నివేశం ఏంటంటే, ఆర్కేతో గతంలో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి హెల్త్ బాగాలేక చనిపోయినటువంటి అక్కిరాజు హరగోపాల్ అలియాస్ ఆర్కే రామకృష్ణ, ఆయనతో ఈయన ఉద్యమంలోకి పోయిండట. విజయవాడలో హోమియోపతితో ఏదో నేర్చుకుంటున్నటువంటి సన్నివేశంలో ఆర్కే తోటి సంబంధాలు ఏర్పడడంతో మావోయిస్టులకు పోయిండు. దాదాపు నలభై సంవత్సరాలు ఆయన ఉద్యమంలో పనిచేసిండు, అండర్ గ్రౌండ్లో వివిధ హోదాలలో. ప్రస్తుతానికి కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నాడు. నిన్న ఎన్కౌంటర్లో మృతి చెందిండు. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చూద్దాం. నక్సల్స్కు మరో దెబ్బ, నంబాలను దళపతి నంబాలను కోల్పోయిన నక్సల్స్కు మరో దెబ్బ. మొన్ననే జాతీయ కార్యదర్శి, కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు చనిపోయినాడు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మరొక కీలక నేత ఆయన కూడా చనిపోయిండు. ఇప్పుడు ఈ సుధాకర్ ఈయన కూడా చనిపోయాడు. అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కీలక కేంద్ర కమిటీ నాయకులందరూ కూడా చనిపోతున్నారు.
రెండు వేల నాలుగుతో ఆర్కేతో పాటు శాంతి చర్చలకు స్వస్థలం ఏలూరు జిల్లా సత్యవోలు. ఆయుర్వేదం అభ్యసిస్తూ పోరుబాటలోకి, ఆయుర్వేదం నేర్చుకుంటూ రామకృష్ణతోటి ఆర్కే తోటి వచ్చే సంబంధాలతోటి ఆయన మావోయిస్టులకి వెళ్ళిపోయిండట. ఆంధ్ర ఒడిశా డీకేఎల్లో నలభై ఏళ్ల జీవితం. సుధాకర్ తలపై కోటికి పైగా రివార్డు. ఎన్కౌంటర్ నుంచి తప్పించుకున్న అగ్రనేతలు బండి ప్రకాష్, పాపారావు. సరే చూద్దాం ఎక్కడ ఎక్కడ జరిగింది, ఏం జరిగింది. పద్నాలుగు పేజీలు ఇచ్చిన మొత్తం. దళపతిని కోల్పోయి అసలే కష్టాల్లో పడిపోయిన మావోయిస్ట్ పార్టీకి మరో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో ఇంద్రావతి నేషనల్ పార్క్ పాట అటవీ ప్రాంతంలో గురువారం జరిగిన ఎన్కౌంటర్లో మరో అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యుడు తెంటు లక్ష్మీ నరసింహచలం అలియాస్ సుధాకర్ అలియాస్ గౌతమ్ అరవై ఐదు సంవత్సరాలు ఉంటాడట, మృతి చెందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో రెండు వేల నాలుగు మావోయిస్ట్ పార్టీ జరిపిన చర్చల్లో ప్రతినిధిగా సుధాకర్ పాల్గొన్నాడు. పద్నాలుగు పేజీ తీసుకుపోదాం. అయితే మావోయిస్టులు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మావోయిస్ట్ పార్టీ ఆ కేంద్ర కమిటీ సభ్యులు మావోయిస్ట్ పార్టీలోనే ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ కీలక నిర్ణయం ఏంటో మీకు మీకు తీసుకొచ్చే మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇగో నేషనల్ పార్కు ఆపరేషన్ కగారు పేరిట, ఆపరేషన్ కర్రగుట్టల పేరిట కర్రగుట్టల్ని జల్లడబట్టిరు. ఆ జల్లడబట్టి రెండు వందల ఎనభై కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్నటువంటి కర్రెగుట్టల్లోనే పోలీసులు కుంబింగు, భద్రతా దళాలన్నీ కుంబింగ్ చేసినాయి. రెండు వందల ఎనభై కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లలోనే మీకు ఎవరు దొరకలే, ఇరవై ముప్పై మంది మావోయిస్టులు దొరికినట్టు. ఈ నేషనల్ పార్క్ ఏదైతే ఉందో అది ఇరవై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు ఉంటాయట. దానికి సంబంధించింది మొత్తం విషయం మేము ముందు చెప్తా. అయితే తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు బండి ప్రకాష్, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు పాపారావు, ఇతర ముఖ్య నేతలు సంచరిస్తున్నారన్న సమాచారంతో డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా దళాలు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించాయి. ఈ క్రమంలో ఇరుపక్షాల నడుమ ఎదురు కాల్పులు జరిగాయని, కాల్పులు ఆగిన తర్వాత వెళ్లి చూడగా సుధాకర్ మృతదేహం కనిపించిందని పోలీసులు తెలిపారట. ఎవరి సుధాకర్? మావోయిస్టు పార్టీని నడిపిస్తున్న అగ్రనేతల్లో సుధాకర్ ఒకరు. రెవల్యూషనరీ పొలిటికల్ స్కూల్ రీజనల్ బ్యూరోలకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఒకప్పుడు ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో ఏఓబి మావోయిస్టు ఉద్యమానికి సుధాకర్ సుదీర్ఘకాలం నాయకత్వం వహించారు. ఎత్తుగడలు వేయడంలోనూ ఉద్యమాన్ని ఉధృతపరచడంలోనూ ఆయనది అందవేసిన చేయి అని పోలీసులు కూడా అంగీకరిస్తున్నారు. ఆయన స్వగ్రామం ఏపీలోని ఏలూరు జిల్లా పెదపాడు మండలం సత్యవోలు. సుధాకర్ది అత్యంత పేద కుటుంబం. చదువు కోసం విజయవాడ వెళ్లిన తన సోదరుడు తిరిగి గ్రామానికి రానే లేదని ఆనందరావు చెప్తున్నాడట. నలభై ఏళ్ల క్రితం విద్యార్థి దశలో రాడికల్ సంఘం వైపు సుధాకర్ ఆకర్షితులయ్యారు. విజయవాడలో ఆయుర్వేద కళాశాలలో చదువుతున్నప్పుడే ఉద్యమ బాట పట్టారు. రెండు వేల నాలుగు అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మావోయిస్టులను శాంతి చర్చలకు ఆహ్వానించింది. మావోయిస్టు పార్టీ అగ్ర అగ్రనేతలు అక్కిరాజు అలగోపాల్ అలియాస్ రామకృష్ణ, గణేష్లతో పాటు సుధాకర్ అప్పుడు జరిగిన చర్చల్లో పాల్గొన్నారు.
మొత్తం మీద ప్రముఖ సినీ నటుడు కాకరాల కుమార్తెను ఉద్యమంలోనే పెళ్లి చేసుకున్నారు. కాగా ఏపీకే చెందిన మరో నేత మావోయిస్టు జాతీయ కార్యదర్శి నంబాల కేశవరావు ఇరవై నాలుగున నారాయణపూర్ బీజాపూర్ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. పట్టుకొని కాల్ చేశారా? ఎస్, పౌర హక్కుల నేతలు, ప్రజా సంఘాల నేతలు పట్టుకొని కాల్చారని చెప్పి చెప్తున్నారు. సుధాకర్ ఎన్కౌంటర్ పట్ల పౌర హక్కుల సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. కేంద్ర కమిటీ సభ్యుడు హోదాలో సుధాకర్ కు రెండంచెల భద్రత ఉంటుంది. ఒకవేళ ఎన్కౌంటర్ జరిగితే ఆయనతో పాటు ఉన్న అంగరక్షకులు కూడా మరణించే అవకాశం ఉంటుంది. కానీ ఘటనా స్థలంలో సుధాకర్ మృతదేహం మాత్రమే కనిపించింది. దీనిని ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఆయన నువ్వు ఎక్కడో పట్టుకొని ఛత్తీస్గఢ్కు తీసుకొచ్చి కాల్ చేశారని ఆరోపిస్తున్నారు. సుధాకర్ ఒంటిపై యూనిఫామ్ కాకుండా మామూలు చొక్కా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. సుధాకర్ మరణంపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాయి. మొన్న కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు మరికొంతమంది ఆయనకు అంగరక్షకులుగా ఉన్నటువంటి ఒక ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది మావోయిస్టులు చనిపోయారు. ఆయనకు రక్షణ దళం అది. అది ఎన్కౌంటర్ అనుకోవచ్చు. అది కూడా పూర్తి స్థాయి ఎన్కౌంటర్ కాదు, ఎన్కౌంటర్ అనుకోవచ్చు. కానీ ఇక్కడ చనిపోయినటువంటి ఈ సుధాకర్ ఒక్కడే చనిపోయాడు, కేంద్ర కమిటీ సభ్యుడు, ఆయనకు భద్రత ఉంటుంది. మరి ఎవరు కూడా గన్మెన్ లేరా? గన్మెన్ లేకుండా ఎందుకే ఉంటుండు? వితౌట్ డ్రెస్ కోడ్, ఆ నక్సలు వేసుకునేటువంటి డ్రెస్సులు లేడు అంటే ఆరోగ్యం బాగా లేక ఎక్కడైనా ఈ వైద్యం తీసుకుంటుంటే అది తెలుసుకున్నటువంటి పోలీసులు పోయి పట్టుకొచ్చి ఈయనను ఛత్తీస్గఢ్లో కాల్చేసిర్రు అనేటువంటిది ప్రజా సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా మావోయిస్ట్ పార్టీ మళ్ళీ లేఖ విడుదల చేసేదాకా సుధాకర్ మరణం ఎన్కౌంటరా లేకపోతే పట్టుకొని కాల్చి చంపిర్రా? త్వరలోనే మావోయిస్టులు ఎన్కౌంటర్కు సంబంధించి లేఖ విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత పూర్తి అంశాన్ని మేము ముందు తీసుకురావచ్చు. దీంట్లో ఇంకొక కోణం కూడా ఉంది. అయితే ఈ మావోయిస్టులో ఉండేటువంటి అగ్రనేతలంతా కూడా వయసు పైబడిన వారే, అరవై పైన ఉన్న వాళ్ళే. అయితే మొన్న జరిగినటువంటి నంబాల కేశవరావుకు సంబంధించి ఆయన చాలా చారిత్రక నిర్ణయం చెప్పిండు అనేటువంటిది మావోయిస్టుల లేఖలో మనం చదివినాం. ఏంటి, నా ఏజ్ అయిపోయింది, ఇంకా కొత్త తరం నాయకులు ఎదగాలే, నేను ఇక్కడి నుంచి పారిపోయి ఏం సాధించలేను, కాబట్టి కొట్లాడతా, ప్రాణం పోయినా సరే ఇక్కడే కొట్లాడదాము అని చెప్పేసి చెప్పిండు. అయితే అక్కడ అక్కడ మావోయిస్టులు ఒక గుణపాఠం నేర్చుకున్నారు. ఏం గుణపాఠం అంటే, వయసు పైబడిపోయినటువంటి నంబాల కేశవరావు ఒక్కడే ఉంటే ఒక్కడి ప్రాణమే పోయేది, కానీ ఆయనకు సెక్యూరిటీగా ఉన్నప్పుడు ఇరవై ఆరు మంది యువత మావోయిస్ట్ మావోయిస్టులు యువజన మావోయిస్టుల ప్రాణాలు కూడా పోయినాయి. వాళ్ళు ఇంకా ఉద్యమంలో కొనసాగే వాళ్ళు, ఇంకొక అరవై డెబ్బై ఏళ్ళు వాళ్ళు ఉద్యమంలో కొనసాగే వాళ్ళు. కేవలం నంబాల కేశవరావు కోసమే వాళ్ళ ప్రాణాలు పోయినాయి, ఉద్యమం కోసం కాదు. ఇది మావోయిస్ట్ పార్టీ గుణపాఠం నేర్చుకున్నది. ఏమని, కేంద్ర కమిటీ స్థాయి నాయకులు ఎవరైతే వయసు పైబడిన వారు ఉన్నారో వాళ్ళ అంటే ఈ ఎదురుకాల్పులు వచ్చే సమయంలో వారిని వదిలిపెట్టేసి అంటే వీలైనంత వరకు తీసుకుపోతారు. ఒకవేళ ఆయన అంటే ఇక్కడ రెండు కోణాల్లో చూడొచ్చు. ఒకటి, ఆయన ఆరోగ్యం బాగాలేక వైద్యం అందు వైద్యం కోసం పోతే పట్టుకొని కాల్చి చంపారు అనేది. రెండో కోణంలో మావోయిస్టులు ఈ వయస్సు పైబడిన వారు అగ్రనాయకులు ఉన్నారు కాబట్టి వీళ్ళని కాపాడుకోవడంతో పాటు ఒకవేళ కాపాడుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ ప్రాణాలు పోతాయి కదా. ఇంకా మావోయిస్టులు ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు ఉన్న మావోయిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళు ప్రాణాలు ఉద్యమానికి అంకితం చేయాలి కానీ నాయకుని కోసం అంకితం చేయడం ఏంటి అనేటువంటిది మావోయిస్టులు ఒక నిర్ణయం తీసుకున్నారు అనేటువంటిది మనకున్న అంచనా. కాబట్టి ఆ ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోకుండా ఉంటే ఇవాళ ఉద్యమంలో పనికొచ్చేది. కాబట్టి ఆ నాయకుడు పోతే ఓకే, కానీ ఇంకా కొత్త నాయకత్వం కూడా ప్రాణాలు పోతున్నాయి అనవసరంగా అనేటువంటి విషయాన్ని గ్రహించింది మావోయిస్ట్ పార్టీ అనేది మనకున్న అంచనా. కాబట్టి ఇక్కడ ఈ సుధాకర్ను చుట్టుముట్టిరా లేకపోతే తీసుకొచ్చి కాల్చిరా అనేటువంటిది లేఖ విడుదలైతే మనకు తెలుస్తుంది.